రక్తదాత వైద్యునితో సమానమని, ప్రాణాలు కాపాడేది వైద్యుని తరువాత రక్తదాతలేనని సమగ్ర శిక్ష సీఎంఓ పేడాడ ప్రభాకర్ రావు గురువారం అన్నారు. స్థానిక రిమ్స్ హాస్పిటల్ దారిలో గల లయన్స్ రక్తనిధి కేంద్రంలో పత్రికా ప్రతినిధి ఉర్లం శివతేజ పెళ్లి రోజు సందర్భంగా నగరానికి చెందిన మదర్స్ లవ్ ఫౌండేషన్, భూలోకమాత సేవా సమితి సంయుక్తంగా నిర్వహించిన రక్తదాన శిబిరంలో సంస్థ సభ్యులు రక్తదానం చేశారు. విశిష్ట అతిథిగా పాల్గొన్న సమగ్ర శిక్ష సీఎంఓ పేడాడ ప్రభాకర్ రావు మాట్లాడుతూ, మనల్ని ప్రపంచానికి పరిచయం చేసిన ప్రతి తల్లికి శతకోటి వందనాలని, డెలివరీ సమయంలో తల్లి పడిన కష్టం వర్ణించలేమని, ఆ సమయంలో రక్తమందక ప్రాణాలు సైతం కోల్పోతున్నారన్నారు. ఈ రోజు రక్తదానం చేయడానికి వచ్చిన దాతలకు అభినందనలని, రక్తదాతలు లేకపోతే ఎన్నో ప్రాణాలు పోతాయని, జిల్లాలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయని, వారికి తక్షణమే రక్తాన్ని అందించి ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మనందరిది అన్నారు. రక్త సేవకు మించిన సేవ లేదని, అపోహలు వీడి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మీ రక్తదానంతో 10 మంది ప్రాణాలు కాపాడాలన్నారు.
ఈరోజు సుదినం. ఈరోజు శ్రీకాకుళం లయన్స్ బ్లడ్ బ్యాంక్లో మేడం సుప్రజ గారు మదర్స్ లవ్ ఫౌండేషన్ నుంచి వచ్చారు. అలాగే మన భూలోకమాత ఫౌండేషన్ సమీర్ గారు అండ్ హర్ష గారు ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడానికి వచ్చారు. అలాగే పృథ్వీ గారు వచ్చారు. అలాగే ఆర్వీఎం సీనియర్ మేనేజర్ గారు, సీఎం గారు వచ్చారు. ఈరోజు చూసుకుంటే ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. టెంపరేచర్లు పెరగడం వల్ల అందరికీ హెచ్బి పర్సెంటేజ్ కూడా తగ్గుతుంది. దాని కారణంగా ఎవరు కూడా ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడానికి ముందుకు రాని తరుణంలో ఈరోజు ఇలాంటి యువకులు ముందుకు వచ్చి నిజంగా రక్తదానం చేయడం చాలా గొప్ప విషయం. అలాగే మన శ్రీకాకుళం వరకు చూసుకుంటే సుమారు 250 కిలోమీటర్లు నేషనల్ హైవే పరిధి ఉంది. చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. యువత ముందుకు వచ్చి రక్తదానం చేయాలని మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరఫున నేను కోరుకుంటున్నాను.
తమ్ముడు హర్ష లాంటి వాడు 70వసారి బ్లడ్ డొనేషన్ చేశాడంటే గనక ఇలాంటి యువత ముందుకొచ్చి అటు ఒక తల్లిని బిడ్డని కాపాడేటటువంటి ప్రాణదాతలు అవుతారు. యాక్సిడెంట్స్ అవుతుంటాయి. బిల్డింగ్ వర్కర్స్ ఎక్కువగా ఉన్నటువంటి మన జిల్లాలో నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్, అందులోని అర్బన్ ప్రాంతంలో నిత్యం ఏదో ఒక ప్రాంతంలో మనం చూస్తూనే ఉన్నాం. సో మరి బ్లడ్ ప్రెషర్, హిమరేజ్, అలాగే యాక్సిడెంటల్ క్యాన్సర్ ట్రీట్మెంట్, ముఖ్యంగా red blood cells, plasma and platelets, ఈ మూడు కంపోనెంట్స్ ఏదో ఒక సందర్భంలో హాస్పిటల్స్లో ఇవి అందుబాటులో లేకపోవడం వలన వేలాదిగా ప్రాణాలని కోల్పోతున్నాం. సో తప్పనిసరిగా యువత ముందుకు రావాలి. బ్లడ్ సెల్స్ కూడా 120 డేస్లో చనిపోతుంటాయి. సో మనం ఎలాగైతే ఒక మోటార్ బైక్ ఇంజిన్ ఆయిల్ 2000 కిలోమీటర్లు లేదా 2 మాసాల్లో మార్పిస్తామో, అలాగే మనం దాచుకున్నా కానీ మన రెడ్ బ్లడ్ సెల్స్ 120 డేస్లో ఎక్స్పైర్ అవుతాయి కనుక మనం ప్రతి 3 నెలలకి ఒకసారి బ్లడ్ డొనేషన్ చేయొచ్చు. ఈ అవేర్నెస్ ప్రతి యువకుడికి, యువతకి కూడా అవసరం.